జై దూదేకుల, జై జై దూదేకుల. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్ కోసం జరిగేటువంటి బంద్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి మొట్టమొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీ పాలకులు ఉన్నప్పటికీ, బీసీ జనాభా ఉన్నప్పటికీ, బీసీ దామాషా ప్రకారం మనకి రిజర్వేషన్ లేకపోవడం అనేది చాలా అవమానకరమైన విషయం. బీసీ ఓట్లను వేసుకొని ఓసీలు పరిపాలన చేస్తూ వస్తున్నారు. కొన్ని రాజకీయ పార్టీలు అయితే ఎలక్షన్స్ ముందు ఈ యొక్క రిజర్వేషన్ ఎత్తుకొని మేము రిజర్వేషన్ తెస్తామని చెప్పి హడావుడి చేసి ఎలక్షన్ టైం అయిన తర్వాత దులుపుకోవటం అనేది జరుగుతుంది. అలా కాదు, చిత్తశుద్ధితో బీసీల కోసం, బీసీ హక్కుల కోసం బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి పార్టీలకి మా దూదేకుల సంఘం అనేది ఎప్పుడు వెన్నంటే మద్దతునిస్తుందని కూడా తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా 20 లక్షల జనాభా ఉన్నటువంటి దూదేకుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మహాధర్నా విషయంలో అన్ని రాజకీయ పార్టీలతో మేము కూడా మద్దతు ఇస్తూ ముందుకు రావడం అనేది జరుగుతుంది. రాబోయే కాలంలో బీసీ రిజర్వేషన్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సంఘం ముందుంటుందని, బీసీ రిజర్వేషన్ కొనసాగించే వరకు మేము విశ్రమించమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. జై దూదేకుల, జై జై దూదేకుల.